శ్రోతలందరికీ నమస్కారం. నేను వినిపించబోయే కథ పేరు పుత్రుడి కర్తవ్యం. ఒకసారి పాపన్న తన ఇంటికి సున్నం కొట్టించటానికి పాత సామానులన్నీ సర్దుతుండగా ఒక పెట్టె అడుగున ఒక కాగితం మడత కనపడింది. దాన్ని విప్పి చూస్తే ఇలా రాసి ఉన్నది: గుర్రంపల్లి వెంకట సుబ్బయ్యకు నేను ఇవ్వవలసిన నా ప్రాణం వెల నూరు రూపాయలు. నా చికిత్సకు గాను మందు మాకుల కింద ఇవ్వవలసినది పదిహేను రూపాయలు, వెరసి నూట పదిహేను రూపాయలు. ఆ కాగితంలోని దస్తూరి పాపన్న తండ్రి అయిన సోమయ్యది. తన తండ్రి ఎవరో వెంకట సుబ్బయ్య అనే గుర్రంపల్లి కాపురస్తుడికి నూట పదిహేను రూపాయలు బాకీ పడ్డాడన్నంతవరకే పాపన్నకు అర్థమయ్యింది. కానీ ఆ బాకీ తాలూకు వివరాలు ఏమీ అర్థం కాలేదు. అందుచేత అతను ఆ కాగితంలో రాసి ఉన్న మాటలు తన తల్లికి వినిపించి, ఈ వెంకట సుబ్బయ్య ఎవరో, ఈ బాకీ ఏ బాపతో నీకేమైనా తెలుసునా అమ్మా అని అడిగాడు. తల్లి కాసేపు ఆలోచించి, ఆ కొంచెం జ్ఞాపకం వస్తుందిరా, అయితే ఆ బాకీ తీరనే లేదన్నమాట. నాకేం తెలుస్తుంది, నాతో ఏమీ చెప్పేవారు చేసేవారు కారాయే. ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం నువ్వు మూడేళ్ల వాడవుగా ఉన్నప్పటి సంగతి అంటూ ఈ దిగువ సంఘటన గురించి చెప్పింది. పాపన్న తండ్రి సోమయ్య చాలా బేదగా జీవితం గడిపాడు. కొద్దిపాటి పొలం ఉండేది. అందుచేత ఎక్కడన్నా భోజనము, దక్షిణ డబ్బులు దొరుకుతాయంటే సోమయ్య ఎంత దూరమైనా వెళ్ళేవాడు. అలాగే ఒకసారి సోమయ్య రాజధానిలో ఒక రాజోద్యోగి ఇంట పెళ్ళి అయితే వెళ్ళాడు. అక్కడ భోజనం చేసి దక్షిణ పుచ్చుకొని తిరిగి వచ్చేటప్పుడు ఆయనకు వెంకట సుబ్బయ్య అనే ఆయన తోడు దొరికాడు. ఆ వెంకట సుబ్బయ్యది గుర్రంపల్లి అనే గ్రామం. ఆయన కూడా పెళ్ళికి వచ్చినవాడే. ఇద్దరిది ఒకే దారి గనుక కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణం చేశారు. వాళ్ళు గుర్రంపల్లిని చేరవస్తుండగానే బాగా చీకటి పడింది. ఆ సమయంలో ఏ చెట్టు చాటు నుంచో ఒక దొంగ వాళ్ళ ముందుకు వచ్చి చేతికర్రతో ఇద్దరి కాళ్ళ మీద బలంగా కొట్టాడు. అయితే దెబ్బ సోమయ్యకే బలంగా తగిలింది. ఆయన పడిపోయాడు. తరువాత ఆ దొంగ ఆ ఇద్దరిని చెరొక చెట్టుకు కట్టి ఇద్దరి దగ్గర ఉన్న డబ్బు లాగేసుకొని, మీలో ఎవడు వెళ్ళి వంద రూపాయలు తెచ్చిచ్చినా రెండో వాణ్ణి కూడా విడిచిపెడతాను, చెప్పండి, ఎవరు వెళ్ళి డబ్బు తెస్తారు? ఆ డబ్బు తేబోయిన వాడు తెల్లవారేలోగా డబ్బు తేకపోయినా వెంట ఎవరినన్నా తోడు తెచ్చినా ఇక్కడ ఉండేవాణ్ణి పొడిచి చంపేస్తాను అన్నాడు. ఇద్దరు మనుషులు కలిసి దొరికారు గనుక ఆ దొంగ ఈ ఎత్తు వేశాడు. అదే ఒంటరి ప్రయాణికుడై ఉంటే దగ్గర ఉన్నది కాజేసి దొంగ తృప్తి పడేవాడే. కానీ ఇద్దరుగా దొరికారు గనుక వాడి ఎత్తు పారింది. ఎవరో ఒకరు వెళ్ళి నూరు రూపాయలు తెచ్చి ఆ దొంగ మొహాన కొట్టి రెండో వాణ్ణి విడిపించాలి. సోమయ్య ఉండే గ్రామం చాలా దూరం. అక్కడికి వెళ్ళడానికే ఒకరోజు పడుతుంది. తెల్లవారే లోపుగా తిరిగి రావడం అసంభవం. ఒకవేళ తిరిగి వచ్చినా సోమయ్య ఇంట చిల్లిగవ్వలేదు. నూరు రూపాయలు ఎలా తెస్తాడు? మా గ్రామం దగ్గరలోనే ఉన్నది, నన్ను వదిలిపెట్టు, నేను డబ్బు పట్టుకొస్తానన్నాడు వెంకట సుబ్బయ్య దొంగతో. దొంగ వెంకట సుబ్బయ్య కట్లు విప్పి వెళ్ళిపోనిచ్చాడు. అలా దొంగ బారి నుంచి తప్పించుకొని బయటపడిన వెంకట సుబ్బయ్య తనను విడిపించటానికి నూరు రూపాయలతో తిరిగి వస్తాడని సోమయ్య కలలో కూడా అనుకోలేదు. అతనన్నా తప్పించుకుపోయాడు కదా అని సంతోషిస్తూ తెల్లవారే లోపల తన చావు ఖాయం చేసుకున్నాడు సోమయ్య. ఆయనకు దైవధ్యానం చేస్తూ చావు కోసం ఎదురు చూడటం తప్ప ఇంకేమీ మిగలలేదు. కానీ తెల్లవారకముందే వెంకట సుబ్బయ్య తిరిగి వచ్చాడు. ఇదిగోనయ్యా నూరు రూపాయలు, ఆయనను వదిలిపెట్టి డబ్బు తీసుకో అన్నాడు. దొంగవాడు డబ్బు తీసుకుని ఎటో మాయమయ్యాడు. దారిలో కలిసి స్నేహాన్ని పాటించి నూరు రూపాయలు తెచ్చి దొంగకు సమర్పించి తన ప్రాణం కాపాడిన ఆ వెంకట సుబ్బయ్యకు తన కృతజ్ఞత ఎలా తెలపాలో సోమయ్యకు తెలియలేదు. అంతటితో ఆగక వెంకట సుబ్బయ్య సోమయ్య బరువంతా తన మీద వేసుకొని నడిపించుకుంటూ తన ఇంటికి తీసుకుపోయి నాలుగు రోజుల పాటు తన ఇంటనే ఉంచుకొని ఆయనకు చికిత్స చేయించి దెబ్బతిన్న కాలు నయం చేయించాడు. చిత్రమేమిటంటే వెంకట సుబ్బయ్యది బీద సంసారమే. అతను నూరు రూపాయలు ఆ రాత్రికి రాత్రి ఎలా పుట్టించాడో సోమయ్యకు అర్థం కాలేదు. ఆ నూరు రూపాయలు తన చికిత్సకైన ఖర్చు పదిహేను రూపాయలు వెంకట సుబ్బయ్యకు ఎలా తిరిగి ఇవ్వాలో కూడా సోమయ్య ఊహించలేకపోయాడు. ఆయన తన గ్రామానికి బయలుదేరుతూ సాధ్యమైనంత త్వరలో నూట పదిహేను రూపాయలు బాకీ తీర్చేస్తానని మాట ఇచ్చి వెంకట సుబ్బయ్య దగ్గర సెలవు తీసుకున్నాడు. సోమయ్య ఇంటికి వచ్చి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. తాను వెంకట సుబ్బయ్య ఇంట ఒక చెంబు మరచి వచ్చిన సంగతి భార్య అడిగిన దాకా సోమయ్యకు గుర్తు రాలేదు. ఈ సంఘటన జరిగిన తరువాత సోమయ్య రెండేళ్లు మాత్రమే జీవించాడు. ఆ వెంకట సుబ్బయ్య బాకీ తీరిందో లేదో పాపన్న తల్లి ఎరుగదు. సోమయ్య ఇంటి పట్టును ఉండిన మనిషి కాడు. అస్తమానము ఎటో వెళ్ళేవాడు. ఇల్లు దాటి వెళితే నాలుగైదు రోజుల దాకా తిరిగి ఇంటి ముఖం చూసేవాడు కాదు. అదీగాక ఆ రోజుల్లో మగవాళ్ళు డబ్బు గురించిన విషయాలు ఆడవాళ్లతో చర్చించేవాళ్ళు కాదు. ఆఖరిసారి జబ్బు పడినప్పుడు కూడా సోమయ్యకు నోరు పడిపోయింది.
అందుచేత భార్యతో ఆయన ఏమీ చెప్పే అవకాశం లేకపోయింది. ఈ సంగతులన్నీ విని పాపన్న చాలా బాధపడ్డాడు. తన తండ్రి రుణం ఇంతకాలంగా తీరకుండా ఉన్నదా? తండ్రి రుణాలు తీర్చడం పుత్రుడి కర్తవ్యం. తన తండ్రి రుణం తాను తీరిస్తేనే కాని ఆయన ఆత్మకు శాంతి ఉండదు. పాపన్న లెక్క కట్టాడు. తన తండ్రి ఇవ్వవలసిన బాకీ వడ్డీతో సహా ఐదు వందలు దాటుతుంది. అందుచేత పాపన్న వెంటనే కొంత పొలం అమ్మి డబ్బు చేత పట్టుకొని దారి వెతుక్కుంటూ గుర్రంపల్లి చేరుకున్నాడు. అది పెద్ద గ్రామమే. అక్కడ పాపన్న వెంకట సుబ్బయ్య గురించి అడిగితే ఒక మనిషి, వెంకట సుబ్బయ్య గారంటే గ్రామాధికారిగా ఉండినాయన కాదుటండి, ఆయన ఇప్పుడున్నట్టు లేడే అన్నాడు. పాపన్న గ్రామాధికారి ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు. ప్రస్తుతం సీనయ్య అనేవాడు గ్రామాధికారిగా ఉంటున్నాడు. అతను పాపన్న పేరు అదివరకే విని ఉండటం చేత మర్యాద చేసి పాపన్న వచ్చిన పని అడిగాడు. పాపన్న తన తండ్రి రుణం గురించి, వెంకట సుబ్బయ్య గురించి చెప్పి, మా తండ్రి గారు మీ తండ్రి గారికి నూట పదిహేను రూపాయలు బాకీ ఉన్నట్టు నాకింతకాలము తెలియనే తెలియదు. గడిచిన ముప్పై ఏళ్ల చిల్లరకు వడ్డీ కట్టి పైకం తెచ్చాను, పుచ్చుకోండి అన్నాడు. సీనయ్య డబ్బు తీసుకోవడానికి వెనకాడుతూ, వద్దులేండి, మీ నాన్నగారికి మా నాన్నగారిచ్చినది అప్పుగా భావించనవసరం లేదు. మీ తండ్రి గారి ప్రాణాన్ని కాపాడటమే ఒక గొప్ప బహుమతి. కానీ మీ పుత్రధర్మం మటుకు ఎంతో మెచ్చుకోతగ్గది అన్నాడు. మీ తండ్రి గారు ఏమనుకుని సహాయపడ్డారో తెలియదు, కానీ మా తండ్రి గారు మాత్రం దాన్ని రుణంగానే భావించారు. ఆ సంగతి తెలిసే కదా నేను ఈ డబ్బు తెచ్చాను అన్నాడు పాపన్న. సీనయ్య బలవంతం మీద పాపన్న ఇచ్చిన డబ్బు తీసుకుంటూ, సరే, మీరింతగా కాదు కూడదంటున్నారు కనుక ఈ డబ్బు తీసుకొని ఏ ధర్మకార్యానికైనా వినియోగిస్తాను అని డబ్బుకు రసీదు ఇచ్చేశాడు. పాపన్న సీనయ్య వద్ద సెలవు పుచ్చుకుంటూ, అన్నట్టు మా తండ్రి గారు మీ ఇంట ఒక చెంబు వదిలిపెట్టారట, అది ఉన్నదేమో చెప్పగలరా అన్నాడు. సీనయ్య ఆశ్చర్యపోయి, చెంబా, పాత సామాన్లు చూసి చెబుతాను ఉండండి అని లోపలికి పోయి బాగా కీలు మెక్కి ఉన్న చిన్న రాగి చెంబు ఒకటి తెచ్చి, ఇదేనండి మీ తండ్రి గారి చెంబు అంటూ పాపన్నకిచ్చాడు. పాపన్న దాన్ని భక్తితో స్వీకరించి తన ఊరికి తిరుగు ప్రయాణమయ్యాడు. అతను ఊరు దాటి అడవి మార్గాన కొంత దూరం నడిచేసరికి ఒక చెట్టు కింద ముసలి సన్యాసి కూర్చొని కనిపించాడు. ఈ సన్యాసిని పాపన్న వచ్చేటప్పుడు కూడా చూశాడు. అయితే ఇప్పుడు ఆ సన్యాసి ముందు ఇద్దరు పిల్లలు, ఒక ఈడు వచ్చిన వాడు చింకిపాతలు కట్టుకొని నిలబడి ఉన్నాడు. పెద్దవాడు ఏడుపు గొంతుతో, ఒక్కసారి ఇంటికి వచ్చి అమ్మను చూడు నాన్న అని బతమాలుతున్నాడు. వాడి వెంట ఉన్న చిన్నపిల్లలు ఇంటికి రా తాత అని ఏడుస్తున్నారు. సన్యాసి వాళ్ళ మొర వినిపించుకున్నట్టు కనపడలేదు. పాపన్న అక్కడ ఆగి వాళ్ళను ప్రశ్నించి వాళ్ళ గొడవంతా తెలుసుకున్నాడు. ఇంతకు ఈ ముసలి సన్యాసే తన తండ్రిని ఆనాడు కాపాడిన వెంకట సుబ్బయ్య. ముప్పై ఏళ్ల క్రితం కుగ్రామంగా ఉండిన గుర్రంపల్లికి ఈయనే గ్రామాధికారి, కరణము అన్నీను. వాళ్ళది నిజంగా బీద కుటుంబమే. దివానాకి కట్టవలసిన కిస్తీ పైకం వంద రూపాయలు ఇంట్లో ఉంటే అది తీసుకుపోయి దొంగకిచ్చి సోమయ్య ప్రాణం దక్కించాడు. కానీ ఆ డబ్బు మళ్ళీ పూడ్చటం ఆయన తరం కాలేదు. సోమయ్య అయినా ఆ డబ్బు పుట్టించి ఆయనకు ఇవ్వలేకపోయాడు. కిస్తీ కట్టవలసిన రోజు దగ్గర పడుతున్న కొద్దీ వెంకట సుబ్బయ్య ఊళ్ళో అందర్నీ అప్పు అడగసాగాడు. సీనయ్య తండ్రికి వెంకట సుబ్బయ్య అంటే పడదు. వెంకట సుబ్బయ్య పరిస్థితి ఊహించి ఆ దుర్మార్గుడు వెంకట సుబ్బయ్య కిస్తీ సొమ్ము అపహరించాడని దివానాకి కబురు చేశాడు. అధికారులు వచ్చి వెంకట సుబ్బయ్యను విచారణ జరిపారు. దివానాకి కట్టవలసిన సొమ్ము దొంగకిచ్చానని చెప్పటం వెంకట సుబ్బయ్యకు సాధ్యం కాలేదు. అధికారులు అతన్ని ఉద్యోగం నుంచి తొలగించి అతని ఆస్తి జప్తు చేసి అతన్ని గ్రామం నుంచి బహిష్కరించారు. సీనయ్య తండ్రి గ్రామాధికారయ్యాడు. జరిగిన దానికి వెంకట సుబ్బయ్య వైరాగ్యం చెంది అడవిలో ఆశ్రమం వేసుకొని సన్యాసి జీవితం గడపసాగాడు. ఇప్పుడు వెంకట సుబ్బయ్య భార్య మంచం పట్టి ఇవాళో రేపో అన్న స్థితిలో ఉండి భర్తను ఒకసారి చూడాలని తప్పించిపోతున్నది. అందుకే కొడుకు మనుమలు వచ్చి వెంకట సుబ్బయ్యను ఇంటికి రమ్మని ప్రాధేయపడుతున్నారు. అంతా విని పాపన్న నిర్ఘాంతపోయాడు. మా నాన్న మీ ఇంట చెంబు ఒకటి వదిలిపెట్టాడా అని అతను వాళ్ళని అడిగాడు. అవునండి, చెంబు మా ఇంట ఉన్నది. మా కష్టాలన్నింటికీ మూలకారణమైన ఆ పెద్ద మనిషి చెంబును మరవవచ్చునా? ఆ చెంబే తీసుకొని వారింటికే బిచ్చానికి వెళ్ళమని మా అమ్మ ఎన్నిసార్లు అన్నది. కాళ్ళు చేతులు పడిపోయాక అలాగే వెళ్తానని ఆవిడకు సమాధానం చెప్పాడు అన్నాడు వెంకట సుబ్బయ్య కొడుకు. పాపన్న తన సంగతంతా వాళ్లకు చెప్పాడు. అతను సన్యాసితో, అయ్యా, మీరు సన్యాసిగానే ఉండిపోతారో తిరిగి గృహస్థు అవుతారో అది మీ ఇష్టం. కానీ నేను మటుకు మీ అబ్బాయిని తిరిగి గ్రామాధికారిని చేస్తే తప్ప నా తండ్రి ఆత్మకు శాంతి ఉండదు అన్నాడు.
అతను వెంకట సుబ్బయ్య కొడుకును మనుమలను వెంటబెట్టుకొని వారుంటున్న గుడిసెకు వెళ్ళాడు. వెంకట సుబ్బయ్య భార్య పాపన్న చెప్పిందంతా విని చాలా ఉత్సాహం తెచ్చుకొని తన జబ్బు సగం నయమైనట్టే తలపోసింది. అక్కడ పాపన్న తన తండ్రి చెంబు తీసుకొని వెంకట సుబ్బయ్య కొడుకును వెంటబెట్టుకొని సీనయ్య ఇంటికి వెళ్ళాడు. సీనయ్య పది మందితో కూర్చొని ఏవో వ్యవహారాలు మాట్లాడుతున్నాడు. పాపన్న అతన్ని చూసి, సీనయ్య గారు, నేను పొరపాటు పడితే మీరు నన్ను సరిదిద్దలేదు. వెంకట సుబ్బయ్య గారు మీ తండ్రి గారు కాదు. మా తండ్రి రుణపడింది మీ తండ్రి గారికి కాదు. మీరిచ్చిన చెంబు మా తండ్రి గారిది కాదు. ఇదిగో మా తండ్రి గారి చెంబు. దీని మీద సోమయ్య అని మా తండ్రి గారి పేరు కూడా ఉన్నది. ఈ అబ్బాయి వెంకట సుబ్బయ్య గారి అబ్బాయి. నేను మీకిచ్చిన డబ్బు ఈ అబ్బాయికి చేరాలి. అందుచేత ఆ డబ్బు నాకు తిరిగి ఇచ్చేయండి. ఇదిగో మీరిచ్చిన రసీదు అన్నాడు. సీనయ్య వెలతలా పోయాడు. ఏమిటి ఏమిటి అని అందరూ అడిగారు. సీనయ్య ఏమని చెబుతాడు? మారు మాట్లాడకుండా పాపన్న డబ్బు పాపన్నకిచ్చేశాడు. పాపన్న ఆ డబ్బు తెచ్చి వెంకట సుబ్బయ్య భార్య దగ్గర పెట్టి, ఇది మీ డబ్బైతే జబ్బుకు మంచి వైద్యం చేయించుకోండి, అవసరమైన ఖర్చులన్నీ ధారాళంగా చేసుకోండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి బయలుదేరి దివానాకి వెళ్ళాడు. వెంకట సుబ్బయ్య సంగతంతా పాపన్న చెప్పిన మీదట అధికారులు పాత రికార్డులన్నీ తిరగదోడి ముప్పై ఏళ్ల తరువాత మళ్ళీ వెంకట సుబ్బయ్య కుటుంబానికి గ్రామాధికారం ఇప్పించారు. వెంకట సుబ్బయ్య కొడుకు గ్రామాధికారి కాబోతున్నాడని ముందుగానే పసికట్టి సీనయ్య తన పదవికి రాజీనామా పెట్టేసి విచారం నుంచి తప్పించుకున్నాడు.